దేశంలో ఎన్నో నరసింహస్వామి ఆలయాలు ఉంటాయి. కానీ వాటిలో కేవలం నవనరసింహ ఆలయాలు ఎంతో ప్రత్యేకత. ఆ నవనరసింహ ఆలయాల్లో అత్యంత ప్రాధాన్యత కలిగిన ఆలయం ప్రహ్లాద సామేత లక్ష్మీనరసింహస్వామి ఆలయము. ఎంతో మహిమ విశిష్టత కలిగిన ఆ ఆలయంలో స్వామివారు శ్రీ కద్రి నరసింహునిగా పూజలు అందుకుంటున్నారు. కాటమరాయుడా కద్రి నరసింహుడా అంటూ నిత్యం పూజలు అందుకుంటున్న ఆ మహిమాన్విత క్షేత్రం చూడాలంటే అనంతపురం జిల్లాకు వెళ్లాల్సిందే. అసలు కద్రి నరసింహస్వామి కద్రి నరసింహునిగా పేరెందుకు వచ్చింది? తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి తర్వాత అంత ప్రాముఖ్యత కలిగిన ఆ క్షేత్రం గురించి, ఆ క్షేత్ర ఆలయ చరిత్ర ఏమిటో తెలుసుకుందాము. దేశంలోని ఉన్న ఆలయాల్లో కొన్ని నిర్మించినవైతే మరికొన్ని స్వయంభుగా వెలిసినాయని పురాణాల్లో తెలిపారు. అయితే ఇలా స్వయంగా వెలిసిన ఆలయాల్లో కొన్ని ప్రత్యేకంగా చరిత్రలో నిలిచిపోయాయి. అవి నేటికి పూజలు అందుకుంటూ మహిమాన్విత క్షేత్రాలుగా వెలుగొందుతున్నాయి. ఇలా ఎంతో చారిత్రక విశిష్టత కలిగిన ఆలయాల్లో శ్రీ కద్రి లక్ష్మీనరసింహస్వామి క్షేత్రం కూడా ఒకటి. అనంతపురం జిల్లా కదిరి పట్టణంలో వెలిసిన ఈ ఆలయానికి ఒక చరిత్ర ఉంది. అనంతపురం జిల్లాలోని కదిరి పట్టణంలోని వెలిసిన శ్రీ కదిరి నరసింహస్వామి దేవాలయం క్రీస్తు 1332వ సంవత్సరంలో నిర్మితమైనట్లు చారిత్రక ఆధారాలున్నాయి. ఎత్తైన 4 రాజగోపురాలు, చుట్టూ ప్రాకారం, మధ్యలో స్వామివారి గర్భగుడి ఉంటాయి. శ్రీ విష్ణుమూర్తి నాలుగో అవతారమైన నరసింహస్వామి స్వయంభుగా ఇక్కడ వెలిసాడంటూ చరిత్ర చెబుతుంది. ఉగ్ర నరసింహుడు హిరణ్యకశిపుణ్ణి సంహరించిన ఆకారంలో నరసింహస్వామి భక్తులకు దర్శనమిస్తుంటారు. గర్భగుడిలో భక్త ప్రహ్లాదుడి సామెతంగా స్వామివారు దర్శనమివ్వడం ఇక్కడ మరో ప్రత్యేకత. శ్రీ లక్ష్మీనరసింహస్వామి హిరణ్యకశిపుణ్ణి వధించిన తర్వాత ఆగ్రహంతో స్వామి అలానే సంచరించడం చూసిన దేవతి దేవతలు ప్రహ్లాదుని స్వామిని శాంతించడం వల్లే అవుతుంది, నీ వల్లనే అవుతుందని చెప్తారు. ప్రహ్లాదుని స్వామిని శాంతపరచడం నీ వల్లే అవుతుందని చెప్తారు. అప్పుడు ప్రహ్లాదుడు ఈ కద్రి ప్రదేశంలో స్వామిని శాంతపరచడం కోసం ప్రత్యేక ప్రార్థనలు చేస్తాడు. అందుకే నిదర్శనంగా ఇక్కడ స్వామివారి ప్రహ్లాదుని సామెతంగా ఉంటారు. స్వామిని పూజిస్తున్నట్లు ప్రహ్లాదుడి స్వామికి ఎడమవైపు ఈ ఆలయంలో మనకు దర్శనమిస్తారు. శ్రీ లక్ష్మీనరసింహస్వామి విగ్రహం మరియు స్వామిని పూజిస్తున్నట్లు ఉన్న ప్రహ్లాదుని విగ్రహం కద్రి వృక్షం చెట్టు కింద కొలువై ఉంటాయి. 10వ శతాబ్దంలో పట్నం పలనాడు అయిన రంగనాయకుల స్వామి వారి ఆదేశం మేరకే ఇక్కడ ఆలయం నిర్మించినట్లు చరిత్ర చెబుతుంది. విగ్రహంలో దైవ రహస్యము. ఇక్కడ స్వామివారి రూపంతో పాటు ఎవరికి తెలియని ఒక దైవ రహస్యం కూడా ఉంది. ఈ క్షేత్రంలో మూల విరాట్టుకు అభిషేకం చేసిన తర్వాత విగ్రహం నాభి నుంచి వచ్చే సేద్యాన్ని భక్తులు తీర్థంగా స్వీకరిస్తారు. అయితే ఆ సేద్యం ఎలా వస్తుందనేది నేటికి ఎవరు చెప్పలేని పరిస్థితి. నేటికి స్వామివారు ఇక్కడ నిజ రూపంలో ఉన్నారని చెప్పేందుకు ఇది ఒక సాక్ష్యంగా భక్తులు నమ్ముతారు. అసలు కద్రి నరసింహస్వామిని కాటమరాయుడుగా ఎందుకు పిలుస్తారు? అలాగే శ్రీ కద్రి నరసింహునిగా ఎందుకు పిలుస్తారో తెలుసుకుందాము. కద్రి దగ్గరలో ఉన్న గాండ్లపేట మండలంలోని చంద్రవృక్షపు కొయ్య స్తంభం నుండి స్వామి ఉద్భవించాడని భక్తుల నమ్మకము. ఇక్కడ వెలిసిన స్వామివారిని కాటమరాయుడని, బేటరాయి స్వామి అని పిలుస్తారు. స్వామివారు ఉద్భవించిన ఈ కొండకి ఆనుకొని కాటమనే కుగ్రామం ఉండడం వల్ల కాటమరాయుడిగా స్వామికి పేరు వచ్చింది. కాటమ అంటే అడవి, రాయుడు అంటే అధిపతి. అడవికి అధిపతి సింహం. సింహం శిరస్సు ఉన్నందునే కద్రి నరసింహుడిగా కాటమరాయుడు అని పేరు వచ్చింది. సోత్రనదిలో నివసించే చెంచులు పాడుకున్న జానపదంలోని ఈ పాట అటుపై భక్తితత్వంగా పాడగా ప్రాచుర్యంలోకి వచ్చింది. కాటమరాయుడు కదిరి నరసింహుడి కథ. అలాగే కద్రి అని ఎందుకంటారంటే సంస్కృతంలో కా అనగా విష్ణు పాదము, కద్రి అనగా పర్వతము. విష్ణువు పాదాలు మోపడం వలన ఈ పర్వతానికి కద్రి అనే పేరు వచ్చింది. కాలక్రమేణా కద్రి కాస్త కదిరిగా మారింది ఇక్కడ ప్రజలు చెప్తుంటారు. అలాగే భారతదేశంలో ఎన్నో నరసింహస్వామి దేవాలయాలు ఉన్నప్పటికీ ప్రహ్లాదంతో సహా శ్రీ లక్ష్మీనరసింహస్వామి దర్శనమిచ్చే ఏకైక దేవాలయం కద్రి నరసింహస్వామి దేవాలయము. దేశంలో నవనరసింహరావులుగా పిలువబడే ఆ 9 ఆలయాల్లో కద్రి నరసింహస్వామి ఆలయం కూడా ఒకటి. ఆలయ నిర్మాణ విశేషాలు. కదిరి పట్టణంలో లక్ష్మీనరసింహస్వామి ఆలయాలు 2 ఉన్నాయి. ఒకటి కదిరి పట్టణంలో ఉంటే మరొకటి కదిరి కొండ మీద ఉంది. స్వామివారికి అభిషేకం చేసిన తర్వాత స్వామి నుండి వచ్చే నీటిని ఇక్కడి భక్తులు తీర్థంగా తీసుకుంటారు. కదిరి లక్ష్మీనరసింహస్వామి ఆలయానికి చేరుకోగానే మనకు మొదటగా గాలిగోపురం కనపడుతుంది. శ్రీదేవి భూదేవుల విరాట్లు గర్భగుడికి కుడి పక్కన మరో ఆలయంలో కొలువై ఉంటారు. స్వామివారి మూర్తిని ప్రాతకాలమే అభిషేకిస్తారు. అనంతరం స్వామివారి వక్షస్థలం నుంచి చిన్నపాటి స్వేద బిందువులు ప్రత్యక్షమై నిరంతరం వస్తూనే ఉంటాయని ఆలయ అర్చకులు చెప్తారు. ఇలాంటి వింత దేశంలోని మరెక్కడ లేకపోవడం విశేషము. ఆలయ నిర్మాణము చాళుక్యుల కాలంలో మొదలుపెట్టగా విజయనగర సామ్రాజ్య కాలంలో పూర్తయినట్లు చరిత్రకారులు చెప్తున్నారు. ఇంతటి చరిత్ర ఉన్న ఆలయాన్ని మరాఠా యోధుడు ఛత్రపతి శివాజీ, విజయనగర సామ్రాజ్య చక్రవర్తి శ్రీకృష్ణదేవరాయలు సందర్శించినట్టు చరిత్ర ద్వారా తెలుస్తుంది. స్వామివారి ప్రధాన ఆలయంతో పాటు 4 ఉపాలయాలని కదిరి సన్నిధిలో చూడవచ్చు. అలాగే ప్రధాన ఆలయానికి ఈశాన్యంలో పుష్కరిణి ఉన్నది. ఈ పుష్కరిణిలో స్నానం ఆచరించి అనంతరం స్వామివారిని దర్శించుకోవడం ఆనవాయితీ. దీనిని హరహర రాయ, బుక్కరాయ, శ్రీకృష్ణదేవరాయల దశల వారీగా 13, 15 శతాబ్దం మధ్యకాలంలో నిర్మించారు. గాలిగోపురం దాటుకుని లోపలికి వెళ్ళిన భక్తులు కళ్యాణకట్ట కనిపిస్తుంది. కళ్యాణకట్టలో తలనీలాలు సమర్పించిన భక్తులు స్నానం చేయడానికి దగ్గరలో బూర్గు తీర్థం దర్శనమిస్తుంది. బూర్గు తీర్థంలో స్నానాలు పూర్తి చేసుకున్న భక్తులు ప్రధాన ఆలయానికి వెలుపల గల పూజ సామాగ్రి దుకాణాలను చేరుకుంటారు. కదిరి లక్ష్మీనరసింహస్వామి ఆలయం ప్రధాన గోపురానికి కుడివైపు వినాయక మరియు కృష్ణుని ఆలయాలు మనకు కనిపిస్తాయి. ఇక ప్రధాన గోపురాన్ని దాటుకొని లోపలికి వెళితే విశాలమైన ఆలయ ప్రాంగణం కనిపిస్తుంది. ఈ ప్రాంగణంలో పునాది లేకుండా బండలపై నిల్చున్న గరుడ స్తంభాన్ని చూసి భక్తులు ఆశ్చర్యానికి గురవుతారు. ప్రధాన ఆలయ విశాల ప్రాంగణంలో కుడివైపు మనకు శ్రీ కోదండ రామాలయం దర్శనమిస్తుంది. ఇందులో శ్రీరాముడు సీత, లక్ష్మణ మరియు ఆంజనేయ సామెతుడై ఉంటారు.
సీతారాములు దర్శించుకున్న భక్తులు పక్కనే ఉన్న నాగుల కట్టకు చేరుకుంటారు. ఇలా ఆలయ ప్రాంగణంలో ప్రతి అడుగుకు ఒక విశిష్టత ఉన్నది. కదిరి శ్రీ లక్ష్మీనరసింహస్వామి గర్భాలయంలో స్వామివారు అమ్మ తల్లి తాయారు మరియు ప్రహ్లాదంతో మనకు దర్శనమిస్తారు. గర్భాలయానికి కుడివైపున భృగు మహర్షి స్థాపించిన వసంత పల్లవాలు మనకు దర్శనమిస్తాయి. అలాగే కుడివైపు వెళ్తే అమృతవల్లి అమ్మవారి ఆలయం మనకు దర్శనమిస్తుంది. అదేవిధంగా ఎడమవైపు వెళ్తే అండాల అమ్మవారు మనకు దర్శనమిస్తారు. గర్భాలయానికి అభిముఖంగా గరుల్వార్ స్వామివారి చిన్న మందిరం ఉంటుంది. గర్భాలయ ప్రవేశానికి ఇరువైపులా జయ విజయాలు విగ్రహాలు కనిపిస్తాయి. అదేవిధంగా ప్రతి సంవత్సరం వసంత ఋతువులో స్వామివారికి పెద్ద ఎత్తున బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తారు. ఈ విధంగా వసంత ఋతువుల్లో బ్రహ్మోత్సవాలు నిర్వహించడం వల్ల స్వామివారికి వసంత వల్లభుడు అనే పేరు కూడా పిలుస్తారు. అదేవిధంగా కదిరి ఆలయం దాదాపు 700 సంవత్సరం కాలం నాటిదని అక్కడ శాసనాలు చెప్తున్నాయి. విజయనగర రాజులు ఈ ఆలయంపై ఎంతో ప్రత్యేకత శ్రద్ధ చూపించి నిర్మించారని తెలుస్తుంది. అదేవిధంగా ఆలయ నిర్మాణంలో ముస్లింల పాత్ర కూడా ఎంతో ఉందని చెప్పవచ్చు. అందువల్ల ప్రతి ఏటా జరిగే బ్రహ్మోత్సవాలకు ముస్లింలు కూడా పెద్ద ఎత్తున తరలి వస్తుంటారు. దేశంలో ఏ ఆలయంలోని విధంగా ఈ ఆలయంలో స్వామివారి మూల విరాట్తో పాటు ప్రహ్లాదుడి విగ్రహం ఉండడం విశేషము. స్వామివారికి బ్రహ్మోత్సవాల్లో ఉపయోగించే రథం ఏ ఆలయంలో కూడా ఉండదనే విధంగా ఎంతో పెద్దగా ఉంటుంది. ప్రతి ఏడాది పాల్గొన మాస పౌర్ణమి రోజున స్వామివారిని ఎంతో ఘనంగా ఊరేగిస్తారు. కనుక ఈ పున్నమిని కదిరి పున్నమి అని కూడా పిలుస్తారు. ఈ పున్నమి రోజు స్వామివారికి ఎంతో ఇష్టమైన దవనం సమర్పించడం ద్వారా స్వామివారు ప్రీతి చెందుతారని భావిస్తారు. పక్షం రోజుల పాటు బ్రహ్మోత్సవాలు. ఆలయ ప్రాంగణంలో కళ్యాణ మండపం, పానకశాల, యాగశాల, ఆస్థాన మండపాలు నిర్మించారు. శ్రీదేవి భూదేవి సమేత స్వామివార్ల ఉత్సవమూర్తులను ఆస్థాన మండపంలోని కొలువుదీర్చి భక్తుల దర్శనార్థం ఉంచడం సాంప్రదాయము. ఇక్కడ పక్షం రోజుల పాటు బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తారు. ఏటా పాల్గొన మాసం బహుళ పౌర్ణమి నాడు స్వామివారి బ్రహ్మోత్సవంలో భాగంగా రథోత్సవం నిర్వహిస్తారు. ఇక్కడ ఆలయంలో నిత్య పూజాది కార్యక్రమాలు ఉంటాయి. తిరుమలలో జరిగే బ్రహ్మోత్సవాల తర్వాత అంత ప్రముఖంగా ఇక్కడ బ్రహ్మోత్సవాలు ఉంటాయి. కదిరి నరసింహస్వామి రథోత్సవం చాలా ఘనంగా జరుగుతుంది. ఈ రథోత్సవంలో దేశంలో పూరి జగన్నాథ రథోత్సవం తర్వాత అత్యంత పెద్దదిగా చెప్తారు. కనులారా తిలకించేందుకు రాష్ట్రంతో పాటు తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాల నుంచి పెద్ద ఎత్తున భక్తులు తరలి వస్తారు. సుమారు 2 లక్షల మంది రథోత్సవాన్ని తిలకించి తరించేందుకు వస్తారన్నది ఒక అంచనా. రథోత్సవం జరిగే సమయంలో రథం మీదకు భక్తులు మిరియాలు మరియు పండ్లు చల్లుతారు. వాటిని భక్తులు మహాప్రసాదంగా తీసుకుంటారు. కదిరి లక్ష్మీనరసింహస్వామి దేవాలయము. ఈ ఆలయము ఆంధ్ర మరియు కర్ణాటక రాష్ట్రాల సరిహద్దులో ఉండడం వలన ఇరు రాష్ట్రాల భక్తులు ఇక్కడికి వస్తారు. కదిరికి రోడ్డు మార్గంతో పాటు రైల్వే స్టేషన్ కూడా ఉండడంతో ఏ ప్రాంతం నుంచైనా స్వామివారి దర్శనార్థంకి ఈ చోటుకు చేరుకోవచ్చు. స్వామివారి పాదం మోపిన కొండ కావడంతో కదిరీశ్వరుని అక్కడున్న కారడవికి అధిపతిగా ఉండడంతో కాటమరాయుడన్న నామాలతో స్వామివారిని కొలుస్తారు. ఎలా చేరుకోవాలంటే శ్రీ కదిరి లక్ష్మీనరసింహస్వామి ఆలయానికి చేరుకోవాలంటే హైదరాబాద్ పట్టణానికి 450 కిలోమీటర్ దూరంలో మరియు అనంతపురానికి సుమారు 100 కిలోమీటర్ దూరంలో ఉంది. రైలు, బస్సు సౌకర్యం కూడా పలు ప్రాంతాల నుంచి ఉంది. అంతే తిరుపతికి దాదాపు 180 కిలోమీటర్ దూరంలో ఈ క్షేత్రం ఉంటుంది.